ఇక చిన్న తిరుపతిగా పేరుగాంచిన Dwaraka Tirumala గోశాలకు చెందిన రెండు ఆవులు మృతి చెందడం కలకలం రేపింది. గోపూజ కోసం సప్త గోకులం వద్దకు ఆవులను తీసుకెళ్లగా రెండు ఆవులు మృతి చెందాయి. అవి పాము కాటు వల్లే మృతి చెందాయని అధికారులు చెబుతున్నారు. ఆ ప్రాంతంలో మూడు పాములు కూడా చనిపోయాయని తెలిపారు. పాములు కాటు వేయడంతోనే ఆవులు చనిపోయి ఉండొచ్చని అంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ గోపాలకృష్ణ అందిస్తారు. గుడ్ మార్నింగ్ గోపాల్, చెప్పండి, అసలు ఆవులు ఎలా మృతి చెందాయి?
Good morning Y K, good morning Gagana. మరి ఏలూరు జిల్లా కేంద్రమైనటువంటి Dwaraka Tirumala మరి యొక్క ఆలయంలో గోశాల ఉంది. ఆ గోశాల ఎంతో ప్రసిద్ధిగా చెందినటువంటి గోశాల. ఈ గోశాలలో వివిధ రకాలైనటువంటి మరి ఆవులు, వివిధ రకాలైనటువంటి జాతులకు సంబంధించినటువంటి ఆవులు ఈ గోశాలలో ఉన్నాయి. ఈ గోశాలలో ఉన్నటువంటి ఆవులకు ప్రత్యేకమైనటువంటి పూజా విధానాలు భక్తులు కూడా దూర ప్రాంతాల నుంచి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా అక్కడ చేయడం జరుగుతూ ఉంటది. కాకపోతే ఈ గోశాలని ఈ గోశాల నుంచి పక్క పక్కనే ఉన్నటువంటి సప్తశాలకు తరలించేటువంటి పరిస్థితి ప్రయ పరిస్థితుల్లో మరి రెండు ఆవులు అక్కడ ప్రమాదశావస్తు చనిపోవడం జరిగింది. ఈ ఆవులు ప్రమాదశావస్తు చనిపోయిన అయిన ఆలయ సిబ్బంది మరియు ఆలయ యాజమాన్యం కూడా, దేవస్థానం యాజమాన్యం కూడా అనడం జరిగింది. కాకపోతే గోశాలలో ఉన్నటువంటి ఆవులు ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి, ఎంతో మేలు రకమైనటువంటి జాతుల ఆవులు, రెండు ఆవులు కూడా చనిపోవడం బాధాకరం అని చెప్పేసి భక్త జన సందోహం అంతా కూడా ఆవేదన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఆవులు ఏ రకంగా చనిపోయాయి అనేటువంటి అపోహలు, ఆలోచనలు అయితే కనుక కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఆలయ యజమానులు అయితే కనుక మరి రెండు ఆవులు చనిపోవటానికి పాములు కారణం అని చెప్పేసి అంటా ఉన్నారు. పాములు కాదు, కరెంటే అని చెప్పేసి మరికొంతమంది అంటున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఈ ఆవులు ఎలా చనిపోయాయి? ఈ గోశాల నుంచి సప్తశాలకు తరలిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఆవులు చనిపోవడానికి గల కారణాలు ఏమిటి అనేటువంటి ఆలోచనలు అయితే కనుక జరుగుతుంది పరిస్థితి గగన.
అసలు గోపాలకృష్ణ, చెప్పాలంటే నిజంగా కార్తీక మాసం సందర్భంగా అనేక మంది భక్తులు ఆవుల వద్దకు వచ్చి గోమాతలకు పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి సమయంలో ఆవులు మృతి చెందడంపై అసలు ఆలయ అధికారులు ఏమని స్పష్టం చేస్తున్నారు?
ఈ యొక్క కార్తీక మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా పరిగణించి మరి సాక్షాత్తు మన వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఉన్నటువంటి గోశాలలో ఉన్నటువంటి గోవులను పూజిస్తే కూడా ఎంతో మోక్షం కలుగుతుందని, ఎంతో పుణ్యం వస్తుందని భావించినటువంటి భక్తులు ఆ గోశాలలో ఉన్నటువంటి అన్ని జాతులకు సంబంధించినటువంటి ఆవులు పూజలు చేయడం జరుగుతుంది కాకన. అయితే ఈ నేపథ్యంలో ఈ యొక్క గోశాలలో ఎంతో పవిత్రంగా ఉండవలసిన ఆవులు చనిపోవడం అయితే శోచనీయంగా చెప్పుకోవచ్చు. మరి చాలా బాధాకరం కూడా అని చెప్పేసి భక్తులు అంటున్న పరిస్థితి. మరి దారుణమైన సంఘటన ఏంటంటే ఆవులు తొక్కి పాములు చనిపోయాయని, పాములు కరిసి ఆవులు చచ్చిపోయాయని చెప్పేసేసి ఆలయ మరి ఈ గోశాలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం చెప్పడం అదైతే కనుక చాలా హాస్యాస్పదంగా అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రెండు ఆవులను కూడా మరి పోస్ట్ మార్టం చేయడానికి మరి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. ఈ పోస్ట్ మార్టంలో వచ్చినటువంటి రిపోర్ట్ అయిన బట్టి పాములు కరిచి ఆవులు చనిపోయాయా లేదా విద్యుత్ షాక్కు గురై ఆవులు చనిపోయాయా అనేటువంటి ఆలోచనలు అయితే గనక మరి తెలియాల్సి ఉంది గగన. అయితే అసలు ఆవులు చనిపోవడం గల కారణాలు ఆ ప్రాంతంలో విద్యుత్ వైరు తెగి పడి ఉండడంతో అది ఈ యొక్క గోశాల సిబ్బంది, ఆ గోశాలలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా పట్టించుకోలేకపోవడంతో ఆ షాక్కు గురై, కరెంటు షాక్కు గురై మరి రెండు ఆవులు చనిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పేసి సమీపం ఉన్న స్థానిక ప్రజానికం భక్తులైతే తెలియచెప్పడం జరిగింది గగన.
గోపాలకృష్ణ, ఇదైతే నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఒకేసారి రెండు ఆవులు చనిపోవడం, అలాగే ఆ దగ్గరలోనే పాములు చనిపోవడం, ఇదంతా అయితే నిజంగా అసలు అక్కడ సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా అంటే ప్రతి గోశాలలోనూ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ Dwaraka Tirumala అయితే ఎంతో ప్రత్యేకమైన పుణ్యక్షేత్రంగా కూడా భక్తులు చూస్తారు.
దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అనేక మంది భక్త జన సందోహం ఈ Dwaraka Tirumala ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం కోసం వస్తుంటారు. ఆ దర్శన అనంతరము కూడా ఇక్కడ ఉన్నటువంటి గోశాలలో కూడా ఈ యొక్క ఆవులను పూజించుకోవడం జరుగుతుంది. అది మరి ముఖ్యంగా అనేక మంది భక్తులు మొక్కులు మొక్కుకొని వాళ్ళ ఇంట్లలో ఉన్నటువంటి ఆవులను, తొలిసూరి ఆవులను, పుట్టినటువంటి ఆవు దూడలను, లేక దూడలను కూడా వెంకటేశ్వర స్వామికి కానుకగా ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు ఈ చనిపోయినటువంటి ఆవులు కూడా ఎవరో దాత ఇచ్చారని చెప్పేసి తెలిసింది. ఈ దాత చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను స్వామివారికి ఇచ్చినటువంటి కానుకగా ఇచ్చినటువంటి గోవులు చనిపోవటం కేవలం అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి, దీనివల్ల నేను ఇచ్చినటువంటి ఆ గోవుల యొక్క గోదాన విలువ పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి కనబడుతుందని చెప్పేసి అయితే కనుక ఆ దాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గోశాలలో ఉన్నటువంటి ఆవులు ఇంచుమించు Dwaraka Tirumala చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయ పరిధిలో ఉన్నటువంటి గోశాలలో ఉన్నటువంటి ఆవులు మేలు రకమైనటువంటి జాతికి సంబంధించినటువంటి ఆవులు అన్నీ కూడా చాలా మంది భక్తులు కానుకగా ఇచ్చినటువంటి ఆవులేనని, ఈ ఆవులు పట్ల భద్రత కోల్పోయి నిర్లక్ష్య వైఖరితో ఉండటం వల్ల ఆవుల సంరక్షణ కరువైందని చెప్పేసేసి మీరు భక్తులైతే కనుక దా గోవులు ఇచ్చినటువంటి దాతలైతే కనుక ఆవేదన పరిస్థితి కనబడుతుంది గగన.
Yes, thank you for the update Gopalakrishna.